యాహ్! మామూలుగానే రివ్యూవర్స్ మీద ప్రొడ్యూసర్‌లు గాని, డైరెక్టర్‌లు గాని చాలా వ్యతిరేకత బాగా పెరిగింది. ఎందుకంటే సినిమా అక్కడ ఇంకా ప్రీమియర్ షో పడుతుంది. ప్రీమియర్ షో పడగానే అర్ధరాత్రి లోపలనే భయంకరమైన ఇవి పెట్టేస్తున్నారు. ముఖ్యంగా యూట్యూబర్స్ కొంతమందైతే దారుణంగా వాళ్ళు విన్యాసాలు చేస్తూ, వాళ్ళు ఎమోషనలైజ్ చేస్తూ దారుణంగా దాన్ని నెగటివిటీకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకొంత ఏమవుతుందంటే ఇప్పుడు సోషల్ మీడియాకి, పబ్లిసిటీకి విపరీతంగా డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును.
డబ్బులు అందరికి ఇవ్వలేరు కాబట్టి రాని వాళ్ళు వీడు నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి నెగెటివ్‌గా భయంకరంగా చెప్పేస్తున్నారు. అది కూడా బూతులు మాట్లాడుతూ రకరకాలుగా. మామూలుగా సినిమాని అనలైజ్ చేయడం వేరు.
అవును.
మనమంతా అలాగే చేస్తాము.
అవును.
కానీ వీళ్ళు అట్లా కాదు. కొంతమంది ఏందంటే విషం చిమ్మినట్టుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకొంతమంది పెయిడ్ నెగెటివ్ రివ్యూస్. ఇప్పుడు ఏందంటే ప్రతి హీరోకి యాంటీ బ్యాచ్ సినిమా ఇండస్ట్రీలోనే ఉంటారు.
అవును.
హీరోల మధ్య గొడవలుంటాయి. ప్రొడ్యూసర్ల మధ్య గొడవలుంటాయి. పాలిటిక్స్ ఎంటర్ అయిపోయింది. ఇప్పుడు అన్ని ఆంధ్రాలో అయితే వైసీపీ, తెలుగుదేశం, జనసేన ఈ ముగ్గురు మధ్య ఇండస్ట్రీ కూడా చీలిపోయింది.
అవును.
సో, దానివల్ల ఇండస్ట్రీలో ఉండే వీళ్ళు కూడా కొంతమంది ప్రతి ఫంక్షన్‌లో కూడా పాలిటిక్స్ మాట్లాడడం, ఎవడో ఒకడు వైసీపీనో, తెలుగుదేశం వాళ్ళనో టార్గెట్ చేయడం, దాంతో వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేయడం. ఇలాగా ఈ మధ్య కాలంలో సినిమాని సినిమాగా చూడడం అనేది పక్కన పెట్టేసి ఇవన్నీ వచ్చేసాయి రాజకీయాలు. దాంతో పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని చెప్పి ఇప్పుడు అందరూ కూడా రివ్యూస్, రేటింగ్స్ ఇవ్వకూడదు. కనీసం వన్ డే ఆగాలి అనేది అప్పీల్ చేస్తున్నారు. కానీ ఎవరు వినే పరిస్థితి లేదు. ఎందుకంటే వన్ డే ఆగితే నీ రివ్యూ ఎవడు చూస్తాడు?
అవును.
ఇమ్మీడియేట్‌గా ఎంత వేగంగా పెడితేనే రివ్యూలు పోతాయి.
అవును.
ఎందుకంటే కొన్ని వేల మంది ఇప్పుడు రివ్యూలు చెప్పేస్తున్నారు. కాబట్టి ఇంతకుముందంటే ఓన్లీ ప్రొఫెషనల్ రివ్యూవర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళే చెప్పేవాళ్ళు. కొన్ని సైట్లు ప్రొఫెషనల్‌గా ఉండేవి. వాటికి ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉండేది. ఇప్పుడు ఎవడు క్రెడిబుల్ రివ్యూవరు, ఎవడు కాదో తెలీదు.
అవును.
సో, వాళ్ళ వాళ్ళ విన్యాసాల ద్వారా పాపులర్ అయిపోతున్నారు. అది ఇబ్బందవుతుంది. దాన్ని చూసి సినిమాకి రాలేదంటున్నారు. మామూలుగా ఏందంటే సినిమాకి రాకపోవడానికి రివ్యూలు ఒకటే కారణం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే టికెట్ రేట్లు పెరగడం. సినిమాల హాల్‌లో పాప్‌కార్న్ దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి, కాఫీ దగ్గర నుంచి, కాఫీ బయట రూ. 20కి దొరుకుతది. అదే ఫిల్టర్ కాఫీ అక్కడ 200.
250, 270 ఉంది.
ఆ!
అవును.
హ్మ్. సో, ఆ రేంజ్‌లో ఉన్నాయి. సో, అందుకని ఇప్పుడు అక్కడేమో ఇంటర్వెల్‌లో మన కాఫీనో, టీనో తాగాలని, టీ ఎలాగో దొరకదు.
ఏదో కాలక్షేపం. అవును.
కాఫీ ఉంటది. కాఫీ ఏమో మినిమమ్ ఫిల్టర్ కాఫీ మినిమమ్ వచ్చి 200 ఉంది. అక్కడ నుంచి 300, 400 వరకు కూడా ఉన్నాయి.
అవును.
సో, ఇప్పుడు ఫ్యామిలీ పోతారు. ఒక బాబో, పాపో పాప్‌కార్న్ అడుగుతుంది. పాప్‌కార్న్ 300 ఉంటది. 400 ఉంటది.
<laughs> అవును.
సో, వీళ్ళు ఆల్రెడీ ట్రావెలు, మళ్ళీ టికెట్సు, మళ్ళీ ఇవన్నీ, పాప్‌కార్న్ మిమ్మల్ని ఎవడు తినమన్నాడు? సినిమాకి కదా పోమన్నాడని ఆ మధ్య ఎవరో శివాజీనో ఎవరో మాట్లాడారు.
అదే ఎవరుంటారులెండి సినిమాకెళ్ళినాక పిల్లలు ఊరుకోరు గదా!
ఆ! ఆ సినిమా మీరు అలా మాట్లాడితే ఎలాగా? అసలు నిన్నోటి సినిమా ఎవడు యాక్ట్ చేయమన్నాడు, ఇంట్లో కూర్చోవచ్చు కదా అని మనం కూడా మాట్లాడొచ్చు కదా.
అలాంటప్పుడు పెట్టకూడదక్కడ. అంతే కదా.
కాబట్టి అది కాదు, అక్కడ పోయినప్పుడు ఇవన్నీ అవసరం మనుషులకి.
అవును.
వీటి మీద అంతా కూడా ఇలా పెరిగిపోతుంది కాబట్టి జనాలకి ఏమవుతుందంటే సినిమా థియేటర్కి పోవడం తగ్గించేశారు. చాలామంది నేను పర్సనల్గా కూడా చూస్తే అంతకుముందు బాగా సినిమాలు చూసేవాళ్ళు కూడా తగ్గిపోయింది. ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ ఉంది, మంచి స్క్రీన్లు వచ్చేసాయి, తక్కువ 10,000 పెడితే మంచి టీవీ వస్తుంది ఇంట్లో.
వచ్చేసింది.
సో ఇవాళ కొంత డబ్బులు జనాల దగ్గర పెరిగాయి, అందులో ఓటీటీలకి అలవాటు పడ్డారు.
అవును.
సో ఇంకా డౌన్లోడ్లకి దొరుకుతున్నాయి, టెలిగ్రామ్లో ఒకరికొకరు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు.
అవును.
ఈ వాతావరణం వల్ల ఏమవుతుందంటే సినిమా థియేటర్కి వచ్చి చూడడం అనేది బడ్జెట్ అలొకేషన్లో చాలా ఇది ఉంది. మామూలుగానే మనకి ఇండియన్ ఎకనామీలో కన్జంప్షన్ బాగా పడిపోతే అందుకని రివ్యూలు రేటింగ్లు ఆపేసింది హైకోర్టు అని. యాక్చువల్గా హైకోర్టు ఆపింది వచ్చి బుక్ my షోలో మాత్రమే, బయట కాదు, యూట్యూబ్లో కాదు, అక్కడ కాదు.
అచ్చచ్చా!
బుక్ my షోలో ఎందుకు ఆపారంటే ప్రొడ్యూసర్లు కోర్టుకు వెళ్ళారు, రేటింగ్ ఆపేయండి అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇదంటే గత కొంతకాలంగా ఆ మధ్య కూడా ఈషా సినిమా నిర్మాతలు దీన్ని గట్టిగా తీసుకొచ్చారు. చాలామంది నిర్మాతలు దీని మీద పోరాడుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే బుక్ my show అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎవడు పోయి థియేటర్ దగ్గర టికెట్ కొనడం అనేది చాలా అరుదైపోయింది.
అవునవును.
అందరూ యాప్లు వచ్చేసాయి, ఫోన్లోనే బుక్ చేసేసుకుంటున్నారు.
అవును.
మళ్ళీ అక్కడ పోయినాక దొరకకపోతే మళ్ళీ తిరిగి రావాలి, ఇవన్నీ ఎందుకులే అని బుక్ చేసుకుంటున్నారు. అందువల్ల ఇప్పుడు బుక్ my షోలోకి వెళ్ళగానే ఆడ ఫస్ట్ కనబడేది మనకి రేటింగ్, రివ్యూలు ఉంటాయి.
రేటింగ్. డైరెక్ట్ దెబ్బ కొట్టేస్తది.
అక్కడే చూసేస్తున్నారు, ఓ దీనికి రేటింగ్ తక్కువ ఉంది, రివ్యూలు చూస్తారు టకటకని, రివ్యూలు ఏంటి నెగిటివ్గా ఉన్నాయి చూడాలా వద్దా అన్న డౌట్ వచ్చేస్తుంది.
అవును. చాలా డేంజర్ యాక్చువల్‌గా అది. అవును.
ఇదేమవుతుందంటే చాలామంది నెగిటివ్గా అక్కడ పెట్టి పెయిడ్ వాళ్ళని పెట్టి వాళ్ళ దగ్గర వందల వేల రివ్యూలు కొడతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బ్యాడ్గా ఉంది, ఇది ఘోరంగా ఉంది, హెడేక్ వచ్చింది, నేను నిద్రపోయినా స్వామి, ఇలాగ పెట్టేస్తున్నారు.
ఓకే.
అది బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి, చిరు సినిమాకి సంబంధించి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆపింది.
హ్మ్.
కాకపోతే ఇది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని హైకోర్టు ఆపచ్చా అనేది మళ్ళీ చర్చ.
హ్మ్.
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు పెయిడ్ పాజిటివ్ రివ్యూలు కూడా ఇస్తారు.
అవును.
మనకి దీనికి సపరేట్గా ఉన్నారనమాట. వాళ్ళకి కానీ మనం డబ్బులు ఇస్తే చూపించేస్తుంది అది.
హ్మ్. అవును. Paid views.
so అలాగా సబ్స్క్రైబర్లను కూడా మనం ఎక్కువ చూపించుకోవచ్చు ఇప్పుడు.
అవును.
అలాగా ఇదంతా ఏంటంటే కమర్షియల్ యాక్టివిటీ కాబట్టి ఇలాగ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
సో అందుకని ఇప్పుడు వీళ్ళైతే ఆ రేటింగ్ని రివ్యూని అయితే ఆపారు.
హ్మ్.
ఇది ఇప్పుడు ఆ సినిమాకే కాకుండా మనకి ఇదేమో 12వ తేదీ రిలీజు, ఇది రేపు రిలీజు మనశంకర వరప్రసాద్ది.
హ్మ్. అవును. వరప్రసాద్.
13 ఏమో రవితేజది భర్త మహాశయులకు విజ్ఞప్తి ఉంది.
హ్మ్.
14 ఏమో రెండు సినిమాలు ఉన్నాయి, శర్వానంద్ నారీ నరమణి నడుం మురారి, తర్వాత అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి.
హ్మ్.
ఈ మూడు సినిమాలకు కూడా రేటింగ్ రివ్యూ అయితే ఉండదు.
హ్మ్.
దాంట్లో అక్కడ బుక్ my షోలో కూడా వేశారనమాట, ratings and reviews are disabled, According to the court order అని, హైకోర్టు ఆర్డర్ అని అక్కడ వేసేసారు కూడా.
ఓకే. వేశారా?
సో కాబట్టి రేటింగ్స్ రివ్యూస్ అనేవి బుక్ my షోలో ఉండదు, కానీ యూట్యూబ్ ఛానల్లోనూ మనలాంటి మిగతా వాటిలోనూ రివ్యూస్ అయితే వస్తాయి.
వచ్చేస్తాయి.
కానీ వీటికంటే కూడా బుక్ my షోనే ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది, ఇంపాక్ట్.
ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మంది ఎవరు చూస్తారో తెలియదు, అట్లా అందరూ చూడరు.
అవును అవును.
కానీ టికెట్ బుక్ చేసుకోవాలంటే బుక్ my show కానీ లేకపోతే ఇంకేదో 2-3 ఉన్నాయి. Book my show very popular కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారి చెక్ చేస్తారు బుక్ my షోకి వెళ్ళి.
అవును.
చాలామంది అంటుంటారు కదా బుక్ my షోలో దీనికి రేటింగ్ బాగుంది, దీనికి వెళ్దామా అని కూడా అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో అది ఇప్పుడు నెగిటివ్ కావాలనే చేస్తున్నారు. ఇప్పుడు చిరంజీవి సినిమాకి ఆల్రెడీ బాలకృష్ణ ఫ్యాన్స్ దగ్గర నుంచి ఇప్పుడు కొత్తగా ప్రభాస్ ఫ్యాన్స్, తర్వాత అల్లు ఫ్యాన్స్, వైసీపీ వాళ్ళు వీళ్ళందరూ కుమ్ముకుంటున్నారు.
వాళ్ళు పెట్టేస్తూ ఉంటారు.
వీళ్ళకి మంచి నెట్వర్క్స్ ఉన్నాయి కదా.
ఇప్పుడు కంపల్సరీగా ప్రభాస్ మూవీ దెబ్బతింది కాబట్టి ఫుల్ పెడతారు ఇప్పుడు.
ఫుల్ ఇది నెగిటివ్ చూడండి మీరు, ఇది ఈరోజు ప్రీమియర్ షోగా కానీ ఇది ఏమి లేదు డిజాస్టర్ అని వీళ్ళు ప్రచారం చేస్తారు.
అవును.
కానీ ఫైనల్గా సినిమానే అండి. సినిమా ఏమాత్రం ఒక మాదిరిగా ఉన్నా కూడా చిరంజీవి సినిమా ఖచ్చితంగా ఇదవుతుంది.
అవును. అవును.
కానీ డైరెక్టర్ కానీ హీరో కానీ వీళ్ళందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు. అనిల్ రావిపూడి కూడా నేను సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి నాకు టెన్షన్ ఉంది కానీ ఈ సినిమాకి టెన్షన్ లేదు, దానికి కారణం చిరంజీవి గారు, వెంకటేష్ వాళ్ళు దీని పట్ల చాలా ఇదిగా ఉన్నారు, ఆ కాన్ఫిడెన్స్ నాకు కూడా వచ్చిందని చెప్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఇద్దరు ఫ్యాన్స్ వెళ్తారు కదా, వెంకటేష్ ఫ్యాన్స్.
ఇద్దరు ఫ్యాన్స్ వెళ్తారు. వెంకటేష్ క్యారెక్టర్ కూడా వెంకీ గౌడ అనే క్యారెక్టర్ చాలా బాగుందని చెప్తున్నారు. కాబట్టి అంటే కనీసం ఫ్యామిలీకి అట్రాక్టివ్గా పిల్లలతో సహా ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడగలిగిన ఆహారం అయితే ఉంది.
అవును.
ఇంత ఊరగైతే ఉండకపోవచ్చు, మారుతి తీసినంత ఊరగైతే ఇది ఉండకపోవచ్చు.
అవును. అవును. అవును.
ఎందుకంటే అతను ఆల్రెడీ హిట్ ట్రాక్ ఉన్న డైరెక్టరు, తనకి కనీసం మినిమం ఆడియన్స్ని ఎట్లా ఎంగేజ్ చేయాలని తెలుసు.
అవును.
రెండోది చిరంజీవి వెంకటేష్ కూడా దాంట్లో కొంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి, ఎందుకంటే చిరంజీవి సొంత ప్రొడక్షన్ కూడా అది, కూతురు సుస్మిత ప్రొడ్యూసరు కాబట్టి అది పాజిటివ్గానే ఉంటుంది.
అవును. అవును.
కానీ నెగిటివ్ చేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.